ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుని అనంతరం నన్నూరు వద్ద నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు రాష్ట్ర CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కలిసి ఉమ్మడి కర్నూలు జిల్లాలో గురువారం పర్యటించారు. గురువారం ఉదయం ప్రత్యేక విమానంలో ఓర్వకల్లు విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా శ్రీశైలంలోని సున్నిపెంటకు చేరుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఘనస్వాగతం పలకటానికి శ్రీశైలం నియోజకవర్గం నుండి వేలాదిగా ప్రజలను వాహనాలలో తరలించారు. శ్రీశైలం క్షేత్రంలో మహిళలకు ప్రత్యేక డ్రెస్ కోడ్ ఏర్పాటు చేయటంతో పాటు పురుషులకు తెల్లటి వస్త్రాలు ధరించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లకు ఘనస్వాగతం పలికారు.
జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా, శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని భ్రమరాంబ దేవికి ఖడ్గమాలను సమర్పించి అనంతరం కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. మల్లికార్జున స్వామికి అభిషేక పూజలు చేశారు. తరువాత శ్రీశైలంలోని శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించి శివాజీ దేశభక్తి, ధైర్య సాహసాలను స్మృతి చేసుకున్నారు.
అనంతరం సున్నిపెంట నుంచి ప్రత్యేక హెలికాప్టర్లలో నన్నూరు వద్ద జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభ ప్రాంతానికి చేరుకున్నారు. పలువురు రాష్ట్ర మంత్రులు BC Janardhan Reddy, NMD Farooq, TDP senior నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, నాయకులు పెద్ద సంఖ్యలో బహిరంగ సభ ప్రాంతానికి చేరుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఒకే వాహనంపై బహిరంగ సభలోని ప్రజలకు అభివందనం చేస్తూ సభ వేదికకు చేరుకున్నారు.
భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి, ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
కార్యక్రమంలో 13,400 కోట్లు విలువ చేసే పనులకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం, జాతికి అంకితం చేయటం కార్యక్రమాలు నిర్వహించారు. కర్నూలులో 2,888 కోట్లతో విద్యుత్ ప్రాజెక్టుకు, ఓర్వకల్లులో 2,786 కోట్లతో పారిశ్రామిక కేంద్రాన్ని, 677 కోట్లతో చేపట్టిన రైల్వే ప్రాజెక్టులకు మరియు 964 కోట్లతో చేపడుతున్న సబ్బవరం షీలా నగర్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపనలు చేశారు. పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. 1,142 కోట్లతో 6 జాతీయ రహదారులను, కృష్ణా జిల్లా నిమ్మకూరులో 352 కోట్లతో చేపట్టిన రక్షణ పరికరాల ఉత్పత్తి ప్రాజెక్టును, 200 కోట్లతో చిత్తూరులో చేపట్టిన ఇండియన్ బాటిలింగ్ ప్లాంటును ప్రారంభించారు.
పలు ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. 546 కోట్లతో చేపట్టిన రైల్వే ప్రాజెక్టును మరియు 1730 కోట్లతో నిర్మించిన 422 కిలోమీటర్ల రహదారిని జాతికి అంకితం చేశారు. అనంతరం బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, రాష్ట్ర మంత్రి లోకేష్, పలువురు కేంద్ర మంత్రులు ప్రసంగించారు. కూటమి ప్రభుత్వ పాలనలో సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ గా అమలు చేయటం జరిగిందని పేర్కొన్నారు. డబుల్ ఇంజన్ ప్రభుత్వ పాలనలో రాష్ట్ర అభివృద్ధి దూసుకుపోతున్నదని పలువురు పేర్కొన్నారు.
ఉదాహరణ ట్యాక్స్. అమెరికా లాంటి దేశం ట్యాక్స్ పెంచితే పెద్ద పెద్ద దేశాలే వణికిపోయినాయి. కానీ మన నమో స్టైల్ ఏంటో తెలుసా? ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందర కాదు. ఆయన గుండె ధైర్యం ఏంటో తెలుసా? ఆత్మ నిర్భర్ భారత్. That is మన నమో టు the world. మన నమోకి దేశ ప్రజలంటే నమ్మకం, మనకి నమో అంటే నమ్మకం. దసరా, దీవాళి కలిసి ఒక్కసారి వస్తే ఎలా ఉంటుంది? అద్దరిపోతుంది. అలాంటి అద్భుతమైన పండుగనే సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్. అలాంటి సూపర్ పండుగ 140 కోట్ల ప్రజలకి అందించారు మన నమో. పేద మధ్య తరగతి ప్రజలపై పన్నుల భారం తగ్గించారు మన నమో. ట్యాక్సులు తగ్గించడం వల్ల ప్రతి పేద మధ్య తరగతి కుటుంబానికి ప్రతి ఏడా 20,000 రూపాయలు మిగులుతుంది. జిఎస్టి తగ్గించాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అధికారులు వెళ్ళి మన నమో గారిని కలిసి వేలాది కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోతుందని చెప్పారు. అప్పుడు ఆయన ఏం చెప్పారో తెలుసా? ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా పర్వాలేదు, దేశానికి ప్రజలకి మంచి జరిగితే చాలు అని చెప్పారు. నిత్యావసరాలు.
ఇటీవల విశాఖపట్నంలో గూగుల్ టెక్ సంస్థ ఏర్పాటుతో దేశంలోనే ఏపీ రాష్ట్ర అగ్రగామిగా టెక్నాలజీ రంగంలో నిలుస్తుందని పేర్కొన్నారు.
భారత్ అగ్రగామి, అంతేగాని కూర్చోబెట్టి చేతులు మడుచుకొని మేము భయపడతా ఉండే దేశం కాదు. తలెత్తుకొని పొగరుగా, ఒక దేశపు జెండా ఎంత పొగరుగా ఉంటుందో అంత పొగరుతోటి భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టిన మోదీ గారు మనకి ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసి, ప్రత్యేకించి మొన్న గూగుల్ వచ్చింది. అలాగే ఈ రోజున ముఖ్యంగా దాదాపు 13,000 కోట్ల పైచిలుకుతోటి ఈ రోజున మనకి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రత్యేకించి ఉరవకల్లో 4,000 కోట్ల రూపాయలు పెట్టుబడి మనకి.
ప్రత్యేకించి ఈ రోజున మనకి జిఎస్టీ పన్నులు ఎప్పుడు పెరగడమే తప్ప ఇప్పుడు తగ్గవు. అలాంటి పన్నుల భారాన్ని మనకి మోదీ గారు వచ్చాక దాదాపు ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇందాక సోదరు లోకేష్ గారు చెప్పినట్టుగా ఒక 20,000 రూపాయలు ఆదా చేసుకునే అవకాశం కలుగుతుంది. ఇది జిఎస్టీలో విద్య కానీ వైద్యం ఖర్చులకు భారం నుంచి సామాన్యులకు ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్య బీమా, జీవిత బీమాపై జిఎస్టీ పూర్తిగా తొలగించడంతో పాటు వార్షిక ప్రీమియం 3,000 నుంచి 4,000కు తగ్గి అందరికీ ఇది అందుబాటులో ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో శరవేగంగా రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కొనసాగుతున్నదని హర్షం వ్యక్తం చేశారు.
పేద మధ్యతరగతికి ఇదో పెద్ద రిలీఫ్. జిఎస్టి తగ్గింపు కారణంగా ఏడాదికి ప్రతి కుటుంబానికి 15,000 రూపాయల ఆదాయం వస్తుంది. కనీసం 15,000 వచ్చినప్పుడు 15 సార్లైనా ప్రధానమంత్రి గారిని గుర్తుపెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంది. జిఎస్టి సంస్కరణలతో బచత్ ఉత్సవం నేడు భరోసా ఉత్సవంగా మారింది. సూపర్ జిఎస్టి కార్యక్రమంలో భాగంగా రాష్ట్రమంతా ఇప్పటికే 98,000 ఈవెంట్లు నిర్వహించాం. డబల్ ఇంజిన్ సర్కారుతో మన రాష్ట్రానికి డబల్ బెనిఫిట్ వచ్చింది. ఇటు సూపర్ 6 పథకాలు, అటు సూపర్ జిఎస్టితో ప్రజలకు సూపర్ సేవింగ్స్ జరిగాయి. మెగా డిఎస్సి, పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, తల్లికి వందనం, దీపం 2, పెన్షన్ల పంపిణీ వంటి సంక్షేమ కార్యక్రమాలతో సూపర్ 6ని సూపర్ హిట్ చేశాం. నేడు యుద్ధాలు, టారిఫ్లు ప్రపంచ మార్కెట్లు ప్రభావితం చేస్తున్నాయి. మోడీజీ చెప్పిన స్వదేశ మంత్రం మనకు బ్రహ్మాస్త్రం. గర్వసే కహో ఏ స్వదేశీ హై అన్న మోడీజీ నినాదాన్ని అందిపుచ్చుకుంటున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ 2047 నాటికి వికసిత్ భారత్ లో భాగంగా ఏపీ భాగస్వామ్యం ఎంతో ప్రధానంగా మారుతుందని పేర్కొన్నారు. కర్నూలు జిల్లాలో అహోబిలం, మహానంది, శ్రీశైలం ఎంతో పవిత్రమైన క్షేత్రాలని, వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటన విజయవంతం కావటానికి కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు అభినందనలు తెలిపారు. అనంతరం ఓర్వకల్లు విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి 5:30 గంటలకు ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు.
क्लीन एनर्जी से लेकर देश के टोटल एनर्जी प्रोडक्शन तक भारत हर क्षेत्र में नए रिकॉर्ड बना रहा है। आज देश के हर गांव तक बिजली पहुंच चुकी है। प्रति व्यक्ति इलेक्ट्रिसिटी का इस्तेमाल बढ़कर 1400 यूनिट हो गया है। इंडस्ट्री से लेकर हाउस होल्ड तक सबको पर्याप्त बिजली मिल रही है। देश की इस एनर्जी रिवॉल्यूशन का एक बड़ा केंद्र हमारा आंध्र प्रदेश है। चंद्रबाबू के नेतृत्व में आज यहां श्रीकाकुलम से अनुगुल तक नेचुरल गैस पाइपलाइन प्रोजेक्ट शुरू हुआ है। ये पाइपलाइन लगभग 15 लाख घरों को गैस सप्लाई देगी। आज चित्तूर में एलपीजी बॉटलिंग प्लांट शुरू हुआ है। ये प्लांट रोजाना 20,000 सिलेंडर्स भरने की क्षमता रखता है। इससे लोकल ट्रांसपोर्ट और स्टोरेज सेक्टर में जॉब्स बढ़ेगी, युवाओं को नए अवसर मिलेंगे और इस संकल्प को स्वर्ण आंध्रा के लक्ष्य से नई ऊर्जा मिल रही है। हम सब जानते हैं, जब टेक्नोलॉजी की बात होती है तो हमारा आंध्र और यहां के युवा बहुत आगे रहते हैं। डबल इंजन की सरकार में हम आंध्रा के इस पोटेंशियल को और बढ़ा रहे हैं। आज भारत की और आंध्र प्रदेश की स्पीड और स्कोप, इसको पूरी दुनिया देख रही है। 2 दिन पहले ही आंध्र प्रदेश में गूगल ने बड़ा निवेश करने का ऐलान किया है।
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.